Welcome to Vijaya tailors అండి. ఇప్పుడు పాట్ నెక్కి ఈ కొనలు అనేవి చాలా మందికి రావటం లేదు. ఇదిగోండి ఇక్కడ చూసారుగా, ఇక్కడ చూడండి, వీటికి మూలలు అనేది కరెక్ట్గా వస్తేనే మనకు స్టిచ్చింగ్ బాగుంటుంది కదా. ఇది అనేది సరిగ్గా రావటంలా. అదేం చేసే కుట్టేసరికి ఏంది ఇంత వెడల్పు వస్తుంది ఎవరికైనా సరే, మళ్ళీ వేరే థ్రెడ్స్ వేసుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా మనకి ఇదిగోండి, నేనైతే మామూలు దారం ఉంది, మామూలు తెల్ల వైట్ మీకు చూపించటం కోసమని నేను వైట్ దారం తీసుకున్నాను. ఈ వైట్ దారంతో ఎక్కడైతే మనకి ఇదిగోండి ఇక్కడ గుర్తు పెట్టుకోవాలి, ఎడ గుర్తు పెట్టేసేసుకొని మార్కర్ తీసేసుకోండి. ఇదిగోండి ఈ మార్కర్తో ఇక్కడ గుర్తు పెట్టేసుకోండి. ఇదిగోండి చుక్క, ఇలా చుక్క పెట్టేసుకొని ఈ చుక్క మధ్యకి ఇది వచ్చేలాగా చూసుకోండి, ఓకేనా. ఇదిగోండి దీన్ని ఇలా పెట్టేసేసేయండి, ఈ చివరి నుంచి ఈ చివరికి. ఇదిగోండి థ్రెడ్ని ఇలా పెట్టేసేసుకోండి. పెట్టుకున్న తర్వాత ఇది దారం కాబట్టి కదిలిద్ది అనమాట. అందుకని చెప్పేసి దానికి ఏం చేస్తారంటే చిన్న చుక్క ఇలాగా ఈ దారానికి ఈ డాటికి మధ్యన ఇలా పెట్టేసామంటే కదలకుండా ఉంటుంది అనమాట, ఓకేనా. అలాగా అన్నీ కూడా అక్కడక్కడ ఈ మూడు సాట్ల అంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు కదలకుండా ఉండటానికి ఇలాగా పెట్టి పెట్టినట్టు అతుక్కోవటానికి మూడు చోట్ల పెట్టేసేసేయండి. పెట్టేసిన తర్వాత దీన్ని ఇదిగోండి ఇది కూడా ఉంది కదా, దీన్ని వచ్చేసేసి దీన్ని ఇక్కడ అంటించేసేసేయండి. కొద్దిగా ఆరాలి, ఆరితే ఏంటంటే మనకి అతుక్కుపోయిద్ది ఎలాగా, ఓకేనా. ఇది మాత్రం చాలా జాగ్రత్తగా ఇటు థ్రెడ్ ఇటు, ఇటు థ్రెడ్ ఇటు పెట్టేసేసుకోండి వైట్ దారంతో. వైట్ దారం అంటే కానొచ్చిద్ది, విడిగా దారం అంటే కాన్ రాదు. అప్పుడు ఏం చేయాలి అని అంటే ఎలా తీసేసుకొని మనము ఇప్పుడు పాట్ నెక్ ఎలా అయితే కుట్టుకుంటామో సేమ్ పాట్ నెక్ మనము అలాగే కుట్టేసేసుకోవాలి. ఇదిగోండి
అంటే ఇప్పుడు ఇల్లు మునిగిపోలేదా? మునిగిపోవడం నాకు కొత్త ఏం కాదు, మీకు తెలుసు కదా. కానీ
ఇదిగోండి
నా ప్యాంటు నా ఇష్టం.
చెయ్యి పెట్టేసేసుకోండి.
అయినా నేను ఇక్కడే ఉంటున్నాను.
ఈ దారాన్ని కొంచెం పక్కగా తప్పిండి.
హీరోలందరూ నిన్ను చూసి
ఇక్కడ మాత్రం కరెక్ట్గా పట్టేసేసుకోండి. ఇక్కడ నేను చేయి పెట్టాను చూడండి, అక్కడ దారం కంపల్సరీ ఉందన్నమాట. దారాన్ని మాత్రం అక్కడ మాత్రం జాగ్రత్తగా పట్టుకోండి. ఇదిగోండి, ఇదిగోండి దారం ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలా సూదించి చాలా జాగ్రత్తగా మూల తిప్పేసేసేయండి. ఇలాగా తిప్పేసేసి ఇక సేమ్ పాదం ఖర్చుతో ఇలాగా, ఓకేనా. దీన్ని కూడా ఒక పక్కగా తప్పించేసేసేయండి. తప్పించేసేసి చూడండి, ఇదిగోండి, ఇదిగోండి ఎక్కడైతే నువ్వు స్టిచ్చింగ్ చేసావో మళ్ళీ అదే మూల మీదకి రానివ్వండి. సూది దించేసి మళ్ళీ పాదం పైకి లేపండి. లేపి అక్కడి నుంచి స్టార్ట్ చేయండి మళ్ళీ, ఓకేనా. ఇదనమాట. చూడండి దారం ఉండి దాడా, నేను ఇప్పుడు నీకు కట్ చేసి చూపిస్తాను. బోట్ నెక్కైనా పాట్ నెక్కైనా మీకు ఏడైతే మళ్ళీ వచ్చేసి స్క్వేర్ నెక్కైనా దేనికైనా సరే దారం అనేది రెడీ చేసుకోండి. ఇదిగోండి ఇటు మధ్యన ఇలాగా జస్ట్ అలా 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 పెట్టేసేసి చూడండి, దీని చుట్టూ కూడా కట్ చేసేసుకోవాలి మనం. చాలామందికి ఏంటంటే ఎక్కువ గ్యాప్ వస్తుంది పాట్ నెక్ కాడికి వచ్చేలోకి, స్టిచ్చింగ్ విషయంలో వచ్చేసరికి చాలా ఎక్కువ గ్యాప్ వస్తుంది అనమాట. మొన్న ఒక అమ్మాయి కూడా ఎక్కువ గ్యాప్ అసలుకి పెట్టిన కొలతకి దానికి అసలుకి చాలా తేడా ఉందన్నమాట. అక్కడక్కడ డాట్లు పెట్టేసేసుకోండి, పెట్టి పెట్టినట్టు. మళ్ళీ మనం స్టిచ్ కుట్టిన దాని మీదకి పోనివ్వకండి ఇట్లా, ఓకేనా. ఇలాగా రౌండ్ మనకి ఎక్కడెక్కడైతే రౌండ్ కావాలి, మనం ఇక్కడ రౌండ్ కట్ చేసుకున్నాం కదా, ఏడ కూడా ఇదిగో ఇలాగా.
ఓకేనా? ఇలా పెట్టిన తర్వాత మనకి ఏంటంటే ఈ మూలలు రావటం కోసమని ఇది ఒక టెక్నిక్ అనమాట, బాగుంటుంది. ఏంటంటే గ్యాప్ ఎక్కువ వస్తుందండి. గ్యాప్ ఎక్కువ రావటాన్ని ఏంటంటే ఇసుకొచ్చేస్తుంది అనమాట. ఆ గ్యాప్కి థ్రెడ్ పెట్టుకొని లాగటము, ఈ రిస్కులన్నీ పడలేక ఇదిగోండి ఇలా పెట్టేస్తాం కదా, దీన్ని పట్టుకొని లాగామనుకో వచ్చేస్తుంది అనమాట, ఈజీగా వచ్చేసిద్ది అనమాట. మనం ఇదిగోండి ఇంత కొన ఉంది కదా, ఎట్టరా వచ్చింది మనకి. మళ్ళీ దీనికి ఇక్కడ కట్ చేసుకోవాలి. అదే దీన్ని ఇట్లా తిప్పామనుకో చూడండి, లాగంగానే చూడండి ఎంత కొన వచ్చేసిందో. ఓకేనా? సేమ్ దీనికి కూడా అట్టాగే. ఇదిగోండి ఇదిగోండి అదిగోండి ఇలాగ వచ్చిద్ది అనమాట, ఇలాగ. ఓకేనా? అలాగ రావటం కోసమనే మీకు నేను చూపించాను అనమాట. దీని కాడకు వచ్చేలోకి దారం అతుక్కోలేదు కదా, అతుక్కోనప్పుడు మనకి ఎడిదిరి కొన ఉంది కదా, ఆ కొన ఇట్లా అనేసేసేయండి. అదిగోండి, ఎందుకంటే ఫస్ట్ మనం దారం పెట్టాం కదా, ఆటోమేటిక్గా ఆ దారం వచ్చేసింది. ఇదిగోండి, మనకు అనేది ఎక్కువ గ్యాప్ రాకుండా ఉంటుంది. మెయిన్ అనేది గ్యాప్ రాకుండా ఉంటేనే రిస్క్ లేకుండా ఉంటుంది. ఆ గ్యాప్ రాకుండా ఉండటం కోసమనే మీకు నేను థ్రెడ్ పెట్టి చూపించాను. లేదు అనుకుంటే మజ్జిగ పెట్టి ఒక స్టిచ్చింగ్ లాగిచ్చేసేసేయండి. ఇదిగోండి ఇలా పెట్టేసేసి చివరికి అంచుకి ఇలా పెట్టేసి ఇలాగా మీకు రాలేదని డౌట్ వచ్చినప్పుడు మళ్ళీ సూది ఉంటుంది కదా, ఇదిగోండి ఆ సూదితో ఇట్లాంటి సూది ఉంటుంది, మిషన్ కుట్టే సూది, ఆ సూదితో ఇలా లాగేసేయండి. ఇదిగోండి ఇలాగా ఇక్కడ సూది దించండి. సూది దించిన తర్వాత మళ్ళీ సేమ్ తిప్పేసేసి కొంచెం పాదం ఎత్తండి. ఎత్తేసి మళ్ళీ కూడా
Recently, I've seen some videos and
నేను ఎందుకు చెప్తున్నానంటే తెలియక కాదండి, కొనలు అనేది బాగుంటుంది, వస్తుంది అనమాట.
snow hold neck.
అందుకని నేను చూపిస్తున్నాను. గ్యాప్ అనేది ఎక్కువ రాకుండా ఉంటుంది.
Changes. You can see it getting smaller and it flattening, but it's not dripping
ఇదిగోండి ఇలాగా నేను waste cloth మీద చూపిస్తున్నానండి.
losing volume, but no drips are coming off of it at all. Fake snow, or if there's something, that's something easy. When I put a snowball on here, you can see notice that the water droplets not on the snow at all.
ఇదిగో దారం, ఈ దారంతో దారం కూడా ఏం చేయాలి అంటే ఇది కుట్టేటప్పుడు చివరన నేను మర్చిపోయాను అనమాట మీకు చెప్పటం.
The reason why those droplets the water's getting dripped out,
ఈ దారం పెడతాం కదా, ఈ దారం పెట్టేటప్పుడు ఇలా పెట్టి ముడేసేసి పెట్టండి.
even though it is
అప్పుడు లాగేటప్పుడు ఈ ముడి వరకే ఉండి ఈ దారం అనేది మనకి టైట్గా వచ్చింది అనమాట.
water
అలాగే నేను అటుపక్క అయిపోయేసరికి మీకు వచ్చేసింది.
the drop starts to spill out.
ఓకేనా?
So it is a safe.
నేను మర్చిపోయాను, మీరు కొంచెం ఇదిగోండి ఇట్లా లాగండి, ఇట్లా లాగితే వచ్చేసిద్ది దారం.
Recently, I've seen some videos online.
ఇదిగోండి ఇలా ఇంకా మిగతా అంతా సేమ్ మనం ఎట్లయితే స్టిచ్చింగ్ చేసుకుంటామో అతికిస్తామో అలాంటివి చేసేసుకోండి. వేస్ట్నంతా కట్ చేసేసుకోండి. ఓకేనా? ఈ వేస్ట్నంతా కూడా ఇలాగా కట్ చేసుకోండి. సేమ్ ఇటువైపు కూడా అలాగే స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి కింద నుంచి ఇదిగోండి ఎట్లా అనమాట. ఓకేనా? ఇక్కడ మనం చంక డాట్ పెట్టాం కదా, ఒక చిన్న డాట్ పెట్టేసేసుకోండి గుర్తుకి. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. నేను వేస్ట్ క్లాత్ మీద చూపించానండి. ఇది ఈ గ్యాప్ అనేది మెయిన్ రాకుండా ఉంటుందండి. ఈ గ్యాప్ కోసమే మీకు చూపించటం అనేది జరిగిందనమాట. ఒక్కొక్కరికి ఎంతంత గ్యాప్ వస్తుంది, ఇంతంత ఇంతంత వెడల్పున గ్యాప్ వస్తుంది. ఆ గ్యాప్ రాకుండా ఉండటం కోసం అని చెప్పేసి నేను ఇలాగా పెట్టడం జరిగిందనమాట. ఇప్పుడు నేను చూపిస్తాను. ఈ గ్యాప్ కాడికి వచ్చేలోకి ఇంత గ్యాప్ కాకుండా మనకి చాలా తక్కువ వచ్చిందనమాట. ఒక్కొక్కరు స్టిచ్చింగ్ చేసిస్తుంటే అసలు ఎంతంత గ్యాప్ వస్తుందంటే అంతంత గ్యాప్ వస్తుంది. మరి అంత గ్యాప్ అయితే బాగోదు. ఇదిగోండి నాకైతే ఇంత తక్కువ గ్యాప్ వచ్చింది. ఇదిగోండి పాట్ నెక్కి ఇంత తక్కువ గ్యాప్ వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నేనైతే వేస్ట్ క్లాత్ మీద చూపించాను. ఇదిగోండి సిల్కీ క్లాత్ మీద, వేస్ట్ క్లాత్ మీద చూపించాను. ఈ పాట్ నెక్ అనేది ఎంత దగ్గరగా ఉంటే అప్పుడు మనం వేసుకున్నప్పుడు ఏంటంటే ఈ చంకల కాడ ఇక్కడ ఉంటుంది కదండి, ఎగబీకినట్టు అనిపిస్తుంది. ఈ గ్యాపు దూరం అయినప్పుడు మనం థ్రెడ్స్ కట్టుకుంటాం కదా, థ్రెడ్స్ లాగి కట్టుకున్నప్పుడు ఏంటంటే ఈ భుజాల కాడికి వచ్చేలకి ఎత్తుకున్నట్టు ఉంటుంది. అలా కాకుండా ఇక్కడ మాత్రం మనం కరెక్ట్గా కుట్టామనంటే ఇక్కడ ఫ్రీ అయిపోతాం అనమాట. ఈ చంకల కాడ, ఈ భుజాల కాడ అనేది చంక డౌన్ కాడ ఫ్రీ అయిపోతాము. నేను మీకు పాట్ నెక్ ఎలా కుట్టాలనే దాని మీద చూపించాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.